Hello everyone, welcome back to my new vlog. And ఇంకా ఇదిగో లక్కీ తల్లి కూడా ఫ్రెష్ అప్ అయిపోయింది, నేను ఫ్రెష్ అప్ అయినా. ఇంకా నాన్నైతే ఇంకా షుగర్ టెస్ట్కి శాంపిల్స్ అవన్నీ ఇంకా తినక ముందు ఒకసారి, తిన్న తర్వాత ఒకసారి ఇచ్చేసి వచ్చింది. ఇంకా అవన్నీ రిపోర్ట్స్ తీసుకొని ఇంకా హాస్పిటల్లో డాక్టర్ దగ్గర చూపించుకొని, తనకు కూడా ఈ మధ్య మా నాన్న కూడా హెల్త్ బాగుండట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి రమ్మంటే వచ్చిండు అన్నమాట. వచ్చినా కానీ మన దగ్గర ఉన్నాడు. ఎన్ని రోజులు అవుతుంది నాన్న వచ్చి, నాకు కూడా ఎగ్జాక్ట్గా లేదు, తెలియదు, గుర్తుకు లేదు, కానీ అడుగుతాం నాన్న ఎన్ని రోజుల తర్వాత వచ్చిండు అని చెప్పేసి. బట్ ఇంకా అది కూడా హెల్త్ బాగాలేదు, ఇంకా బాయిల దగ్గర ఏదో మోటార్ ఒకటి కాలిపోయిందంట, అవి రెండు తీసుకుందాం అని చెప్పేసి ఇంకా అలాగా వచ్చిండు. సో రిపోర్ట్స్ వచ్చిన తర్వాత తెలుస్తుంది అసలు ఏమన్నారు ఏం డాక్టర్ అని చెప్పేసి. ఫుల్ ఇక ఎనీ టైం వాళ్ళకి వర్కే ఉంటుంది కదా, అసలు రెస్ట్ అనేదే ఉండదు. బట్ అలాగా కొంచెం ప్రాబ్లం అయితే ఉంది. బట్ అది అయినా మీ అందరు కూడా ఒకటి చెప్పాలి, నేను నా చేతి వేళ్ళని మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అబ్జర్వ్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, చేయని వాళ్ళు ఉంటే కూడా దీని గురించి ఒక సపరేట్ వీడియో చేయాలి. ఒక స్టోరీనే ఉంది నా చేతి వేళ్ళకి, నిజంగా అది ఎవరికీ లేదు, నాకుంది. గెస్ట్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, గెస్ట్ చేయని వాళ్ళు ఉన్నా కూడా కామెంట్ చేయండి, వీడియో చేద్దాం. లక్కమ్మ ఎక్కడికి బొర్లుతూనే ఉంది లక్కీ, ఇల్లంతా బొర్లుతూనే ఉంటుంది అక్కడికి ఇక్కడికి. లక్కమ్మ లక్తల్లి, అందుకే నేను ఫ్రీగా కింద పడుకోబెట్టేస్తే అటు ఇటు మూవ్ చేస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా అలాగా ఇంకా నానైతే ఊరికి వెళ్తాడు హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత. ఇంకా ఆ లోపు అయితే నేను మార్నింగ్ ఆల్రెడీ చిక్కుడుకాయ కర్రీ చేసిన. చిక్కుడుకాయ తినడు, మొన్న ఓ రోజు బండి మీదకి వెళ్ళి పడ్డాడు, దెబ్బ తాకింది, ఇంకా అదంతా ఉంది అనుకో. ఇంకా అందుకని చెప్పేసి నేను కొంచెం ఎగ్ కర్రీ చేసిన, చిక్కుడుకాయ కర్రీ తినడండి. నైట్ది కొంచెం చికెన్ ఉంది, ఎగ్ కర్రీ చేసిన, చిక్కుడుకాయ కర్రీ ఉంది, ఇంకా అలాగా. సో ఊరు వెళ్తాడు కాబట్టి ఊరు ఇంకా పండగ నుంచి నేను అప్పాలు సకినాలు ఇవన్నీ ఏం పంపలేదు కదా, ఇంకా అవన్నీ ప్యాక్ చేసి పెడితే ఇంకా నాన్న రాగానే కొంచెం తినేసి అయితే ఊరికి బయలుదేరుతాడు. ఇంకా లోపు అయితే అంతా సర్దేద్దామని చెప్పేసి. అసలు పనే అవ్వట్లేదు, ఇంట్లో పని అస్సలు అవ్వట్లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏడబడుకుని ఏంట్రా లక్కీ ఇదంతా, కాలు మీద కాలేసుకొని మళ్ళీ. లక్కీ తల్లి ఏమా పుష్పరాజ్ ఇలా పడుకుంటే ఎట్లా లక్కి చెప్పు? తిట్టారా నీ ఫ్యాన్స్ నన్ను తిట్టారా చెప్పు? లక్కి తల్లి లేనిది అంత దారుణంగా కింద పడేసినావు అని చెప్పేసి. ఉద్యోగం కాదు, నువ్వు చేసే పనులేమో ఇట్లుంటాయి మరి లక్కీ. అండ్ ఇంకా ఆలోపు అయితే నానైతే ఇదిగోండి హాస్పిటల్ నుంచి వచ్చేసిండు. ఇంకా టెస్ట్లు అన్ని రిపోర్ట్స్ అన్నీ వచ్చినాయి అన్నమాట. ఏమీ లేదు, అంతా కూడా ఓకే. సో నార్మల్గానే ఉన్నాయి, షుగర్ లాంటివి అయితే అసలు ఏమి లేవు, ఇలాగే మెయింటైన్ చేయండి అని చెప్పేసి అన్నారంట. సో మొత్తానికైతే ఇది చూపించుకొని వచ్చిన తర్వాత అండ్ ఇంకా లాస్ట్ షార్ట్ వీడియో అయితే ఏమి, లాంగ్ వీడియో అయితే ఏమి చాలామంది కామెంట్ చేశారు. ఏంటబ్బా అంటే అక్క మీ నాన్న రాగానే లక్కీ తల్లిని అసలు పట్టించుకోలేదు, లక్కీ తల్లితో మాట్లాడలేదు అని చెప్పేసి అన్నారు కదా. అది కాదండి, ఊరు నుంచి ఎవరన్నా వచ్చిన రాగానే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వకుండా పిల్లల్ని దగ్గరికి వెళ్తారా చెప్పండి. సో మీరందరూ అర్థం చేసుకోవాలి, అంతే కానీ ఇంకా లక్కీ మీద ప్రేమ లేక కాదు, ఏది కాదు. మా బాధ అంతా 24 గంటలు బాధ ఏదన్నా ఉందా మా అమ్మ నాన్నకంటే అది నా గురించే, లక్కీ తల్లి గురించే. ఇంకా మీరందరూ అర్థం చేసుకోవాలి. ఇంకా పైగా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఈ మధ్య ఒక సంఘటన జరిగింది కదా, ఇంకా అందుకనే డైరెక్ట్గా పిల్లల దగ్గరికి రావద్దు, కాళ్ళు చేతులు కడుక్కున్న దాని తర్వాత రావాలి కదండి. ఇంకంతే, అంతకుమించింది ఏమీ లేదు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే ఇదిగోండి, ఇంకా నాన్న ఊరెళ్తా అంటే సో మొత్తానికి ఇంకా పండక్కి సకినాలు అప్పాలు అవన్నీ చేసినా ఏం పంపించలేదు కదా, నేను వెళ్ళలేదు, వాళ్ళు ఎవరు రాలేదు కాబట్టి అవి అట్లాగే ఉన్నాయి. ఇంకా నాన్న ఊరు వెళ్తున్నారు కాబట్టి ఇంకా నేనైతే ఇదిగోండి మొత్తం సర్దేస్తూ ఉన్నాను. అప్పాలు, సకినాలు, కొన్ని మురుకులు, చేగొడులు చేశాను కదా, ఇంకా అవన్నీ కూడా ఇలా సర్దేస్తూ ఉన్నాను. ఇంకా లక్కీ తల్లి ఏమో లోపల కూర్చొని ఉంది, అస్సలు ఆగట్లేదు లక్కీ. ఇల్లంతా సర్దడము, అటు ఇటు బొర్లడము అదే చేస్తుంది. ఇంకా లోపు నాన్న కూడా ఇదిగోండి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసిండు. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా తినేసి అయితే ఊరికి బయలుదేరుతాడు. ఇంకా అలాగా మొత్తానికైతే ఇంకా ఏదైనా నా గురించి మా పేరెంట్స్కి ఏదైనా బాధ ఉందా అంటే నా గురించి, లక్కీ తల్లి గురించి ఒక్కటి చెప్పానా. అసలు నేను నా పుట్టింట్లో ఎప్పటికీ నేను మహారాణినే, ఎందుకంటే అలా పెంచారు నన్ను చిన్నప్పటి నుంచి. అంటే మేబీ నాకు ఫస్ట్ క్లాస్ నుంచి హాస్టల్ అన్నమాట. ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు నేను ఓవరాల్గా మొత్తం హాస్టల్లోనే స్టడీ చేసింది. ఇంకా ఇంటర్ అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా మ్యారేజ్ కాబట్టి ఇప్పటికీ మా ఊర్లో మా పొలాలు గెట్లు ఎక్కడ దాకా ఉన్నాయి ఏందనేది అస్సలు నాకు ఎప్పటికీ కన్ఫ్యూజే అన్నమాట. ఏ పని చేయలేంది మా కుటుంబంలో ఒక ఆడపిల్లగా అంటే మా పెదనాన్న కానీ చిన్నాన్న కానీ ఏ పని అసలు పొలం గట్ల వరకు కూడా వెళ్ళని పని ఏదైనా చెయ్యలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది నేనే. ఇంకా అలాగా అంత బాగా పెరిగిన నాకు ఇది మ్యారేజ్ తర్వాత నా లైఫ్ అయితే ఇలాగన్నమాట. ఏం చేస్తామండి, నాకు ఉంటుంది అందరితో తిరగాలి, అందరింటికి వెళ్ళాలి, అక్కడికి ఇక్కడికి షాపింగ్లని అవన్నీ చేయాలి, తిరగాలని నాకు ఉంటుంది. బట్ ఏం చేస్తామండి, లైఫ్ ఇలా ఉంది కదా దాన్ని. ఇంకా నిన్న కాసేపు నేను మార్కెట్కి వెళ్ళేసి వచ్చాను. ఇంకా అంత లోపే లక్కి చూసి మొత్తం గందరగోళం చేసింది. ఇవన్నీ అందరితో చెప్పుకోలేం కదా. ఇంకా బెడ్ పైన కూర్చుని వెళ్ళాను, లక్కీ ఇంకా చెప్పద్ది అది. సో మొత్తానికి అలా చేసిందన్నమాట. నలుగురితో మన పిల్లల గురించి మనం చెప్పుకుంటే ఏముంటుంది చెప్పండి. సో మీరు నేను మాట్లాడే ఒక ఈ 10 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. ముఖం మీద చిరునవ్వు, 32 పండ్లు ఇగబెట్టి ఇలా నవ్వుతే అది కాదు లైఫ్. ఆ నవ్వు వెనకాల పెద్ద అగ్నిపర్వతమే ఉంది. అది అర్థం చేసుకున్న వాళ్ళకే అర్థమవుతుంది, అందరికీ అర్థం కాదు. ఇంకా కొందరు అనుకుంటారు అబ్బా వీళ్ళకి ఏముంది, వీళ్ళ లైఫ్ అంతా చిల్ చిల్ అని అనుకుంటారు. కానీ అది ఒక్క వన్ డే కావచ్చు అదంతే, జస్ట్ బయటికి వెళ్ళినప్పుడు కాసేపు నవ్వుకోవడానికి హ్యాపీనెస్కి బాగుంటుంది. కానీ యాజ్ it is life ఎక్కడ మారుతుంది చెప్పండి. సో అదంతా ఇంకా చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. వాళ్ళకేముంది, వాళ్ళు హ్యాపీగా మస్తు అసలు ఎంత హ్యాపీగా గడుపుతున్నారు, ఏ బాధ లేదనుకుంటున్నారా? నేను లక్కీకి ఎన్ని చేయాలో నాకు తెలుసు. లక్కీ ఏం చిన్నపిల్ల కాదు, పెరుగుతున్న పిల్ల. ఆమెను చూసుకోవాలి, నేను చూసుకోవాలి, ఇంట్లో పనులు. నాకు అసలు డే అండ్ నైట్ ఒక్క వితిన్ ఒక 2-3 అవర్స్ పడుకుంటాను కావచ్చు. ఆ పడుకునే అవర్స్ కూడా దాన్ని కనిపెడుతూ ఉండాలి, ఎక్కడ ఫిట్స్ వస్తుంది, ఏ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి. ఇంకా ఒక కన్ను అసలు గట్టిగా నిద్ర కూడా పట్టదు, ఎందుకంటే ఆమెను చూసుకుంటూ ఉండాలి, ఎప్పుడు ఫిట్స్ వస్తుందో అని చెప్పేసి చెప్పదు కదండి. ఇంకా అలాగా అలా రెస్ట్ లేకుండా 24 గంటలు పని చేస్తూనే ఉంటారు. బట్ చాలామందికి అది అర్థం కాదు. ఏంటంటే వీళ్ళకేముంది, ఆ బాధ్యతలు, ఈ బాధ్యతలు, ఈ బంధువులు, వాళ్ళని చూసుకోవాలి, వీళ్ళని చూసుకోవాలి. నాకు ఎవరిని చూసుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు నా ఇంటికి రాకపోయినా నాకు అక్కర్లేదు. నేను ఎవరి ఇంటికి వెళ్ళట్లేదు, వెళ్ళడం కూడా మానేశాను. ఇంకా అలాగా ఏం లేదు. మన అంటారు కదా చాలామంది, శత్రువులు ఎక్కడ ఉండరు, మన చుట్టుపక్కల మన బంధువుల్లో మన రిలేటివ్స్లో వీళ్ళలోనే ఉంటారు, ఇంకెక్కడ ఉండరు. ఇంకా అలాగా ఇంకా వాళ్ళైతే ఎప్పుడు నా మీద నిఘానే ఉంటాయి. బట్ వాళ్ళు నన్ను ఏం చేయలేరు, నేనేం చేయాలో నాకు కూడా తెలుసు అన్నమాట. ఇంకా అలాగా బట్ మొత్తానికి నాకు కూడా నాన్న వెళ్ళిపోతుంటే బాధ అనిపించింది. ఎందుకంటే వచ్చింది ముందు రోజు ఈవినింగే, ఇంకా నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అంటే 1 o'clock 12 o'clock వరకు మళ్ళీ రిటర్న్ అయిపోయారు అన్నమాట. ఇంకా అలాగా అసలు వాళ్ళకి టైమే కుదరదు. ఇదేదో ఇంకా కొంచెం ఇంపార్టెంట్ పని మీద వచ్చింది కాబట్టి ఇంకా అలాగా. బట్ అలాగా ఏం చేస్తామంటే ఎంత చెప్పినా తక్కువనే, నాకు వాళ్ళు చేసింది చాలా ఎక్కువ. బట్ నేను వాళ్ళకి ఏం చేయలేకపోతున్నాను. సో అదన్నమాట. ఏం చేయలేకపోతున్నానంటే నా సిచ్యువేషన్ నాకు తెలుసు. ఇంకా ఎందుకంటే నేనే ఇంకొకరికి చేయలేని స్థితిలో ఉన్నాను. నాకన్నా ఎవరైనా చేస్తారా అంటే అది లేదు, చేసేది లేదు. ఇంకా పైగా కుళ్ళుకోవడం బాగా ఎక్కువ అయిపోయింది. సో అలాగా బట్ మొత్తానికైతే ఇదిగోండి మా నాన్నైతే ఇంకా ఊరు వెళ్ళిపోతున్నారు. మేము కూడా యాక్చువల్గా ఊరు వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా మా అన్నయ్య దుబాయ్ నుంచి వచ్చిండు. పెద్దమ్మకి ఇలా జరిగిన తర్వాత అన్నయ్య రీసెంట్గా దుబాయ్ నుంచి వచ్చిండు. వెళ్ళాలనుకుంటున్నా కానీ కుదరట్లేదు మాకు మొత్తంగా.
ఈవినింగ్ టైంలో అయితే మంచిగా టీ తాగేసి నేను ఇదిగో వెల్లుల్లిపాయలు పొట్టు ఒలుస్తున్నా. లక్కీ ఇదిగో ఈడ కూర్చుంది. లక్కీ ఇల్లంతా ఎక్కడికి ఇక్కడికి తిరుగుతూనే ఉంటుంది. మళ్ళీ ఆడ జరసేపు కూర్చుంటుంది, మళ్ళీ అక్కడ కిందనే అక్కడే పడుకుంటుంది. ఇంకా అలాగా దానికి నచ్చినట్టు నచ్చిన పనులు చేస్తూ ఉంది లక్కీ అయితే. ఇలాగా లక్కమ్మా కొన్ని పొట్టు అయితే ఇదిగో ఒలిచేసిన, కొన్ని ఒలవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే ఇదిగో రెడీ చేస్తున్నా అన్నమాట ఇలాగా. ఇంకా టీ తాగేసి ధీరజ్ కూడా ట్యూషన్కి వెళ్ళిండు. ఇంకా వంట అయితే కర్రీ చిక్కుడుకాయ కర్రీ ఉంది, టమాటా ఎగ్గు కొంచెం ఉంది, ఇంకా అంతే, ఇంకా ఆడ పడుకుంటుంది. ఇక అందుకే రొట్టెలు చేయాలా చిక్కుడుకాయ కర్రీ ఉంది అని చెప్పేసి ఆలోచిస్తున్నా, చూడాలి ఏమవుతుందో. ఈ కంటిన్యూగా డైలీ రొట్టెలు అయిపోతున్నాయి ఈ మధ్య. ఇంకా అందుకని
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఇంకా పొట్టు చేసాను కదా వెల్లుల్లి, ఇంకా మిక్సీకి వేసుకోవడమే. కొంచెం పసుపు, ఉప్పు, అలాగే కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకొని మిక్సీకి చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కలర్ చేంజ్ అవ్వదు, అసలు టేస్ట్ చేంజ్ అవ్వదు. సో పాడయ్యే అవకాశమే ఉండదు అన్నమాట. అంతే. ఇంకా ధీరజ్ అయితే ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత నూడిల్స్ చేసుకుంటుండు, పాస్తా చేసుకుంటుండు. వాళ్ళు పాస్తా నూడిల్స్ రెండు కొంచెం కొంచెం మిక్స్ ఉంటే ఇంకా తినడము ఇదంతా, ఇంకా గిన్నెలు తోముకోవడము, ఇంకా పని చాలా ఉంది. ధీరజ్ అయితే రొట్టెలు తీసుకోవడానికి వెళ్ళిండు, రొట్టెలు తీసుకొస్తుండు. ఇంకా ధీరజ్ అయితే రొట్టెలు తీసుకొచ్చిండు. సో చిక్కుడుకాయ కర్రీ, చింతకాయ చట్నీ. ధీరజ్ గిన్నె ముందర పెట్టుకొని కూర్చున్నాడు. లక్కీ తల్లి ఆల్రెడీ తినేసి ఇక్కడ బొర్రుతుంది. తత్తమ్మలు బెడ్ అక్కడేస్తే ఈడ పడుకుంటూ ఉంటుంది. ఇంకా నేనైతే ఇప్పుడు తింటున్నాను. ఇంకా సూపర్ కాంబినేషన్, చేసి ఓపిక లేదు అందుకే ఇలా.